ముందు చాలామంది ఉన్నారు, దాని తర్వాత చాలామంది వచ్చారు. కానీ స్క్రీన్ మీద హీరో టైటిల్ పడగానే విజిల్స్ రావటం అనేది మనకందరికీ తెలిసిన విషయమే. అలాగే డైరెక్టర్ పేరు రాగానే విజిల్స్ పట్టడం అనేది నాకు తెలిసి దాసరి నారాయణరావు గారికి మాత్రమే జరిగింది. అది ఎంతోమంది దర్శకులకి అభిమానులు ఉంటారు, కానీ విజిల్స్ పట్టడం అనేది నాకు తెలిసి దాసరి గారి టైటిల్ పడ్డప్పుడు విజిల్స్ విన్నాను నేను. కానీ ఒక రైటర్ టైటిల్ కార్డు పడ్డగానే విజిల్స్ రావటం అనేది ఒక్క ప‌రుచూరి బ్ర‌ద‌ర్స్ టైటిల్ కార్డుకి మాత్రమే జరిగిందండి. ఇక లేదు, అంతకు ముందు లేదు, ఆ తర్వాత లేదు. ఇప్పుడు ప్రస్తుతం ఇతను ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు, ఇతను నెంబర్ 1, ఇప్పుడు అతను నెంబర్ 2, ఇవన్నీ కాదండి. ఒక టైటిల్ కార్డు పడితే, రైటర్ టైటిల్ కార్డు పడితే విజిల్స్ రావటం ఏంటి అసలు అది? అది నేను చూసింది కేవలం ప‌రుచూరి బ్ర‌ద‌ర్స్ మాటలు, ప‌రుచూరి బ్ర‌ద‌ర్స్ అనగానే టక్ అని చెప్పి కాగితాలు ఎగిరేయి విజిల్స్ పడుతూ ఉన్నాయి. నాకు కూడా ఎప్పటికైనా ఇలా నా టైటిల్ కార్డు కూడా పడి ఇట్లా విజిల్స్ వస్తే బాగుంటుందేమో అనేటి ఒక ఇన్స్పిరేషను.